మేడ్చల్ జిల్లాలో ప్రైవేట్ స్కూళ్ల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. చదువు పేరిట పిల్లలను చిత్రహింసలకు పెడుతూ వారిని మానసిక ఒత్తిడికి గురించేస్తున్న సంఘటన మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని బాబాగూడలో శాంతినికేతన్ స్కూల్లో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం స్కూల్లో పనిచేస్తున్న వార్డెన్ రాకేష్ చదువు పేరుతో ఇబ్బందులు పెట్టున్నారని, చదవకపోతే ఇంజెక్షన్ ఇస్తానని, లేదంటే చావా బాదుతనని బెదిరిస్తున్నాడని అన్నారు. స్కూల్లో కూడా సరైన ఆహారం ఇవ్వడం లేదని, ఆహారంలో కొన్నిసార్లు పురుగులు వస్తున్నాయని పలుమార్లు చెప్పిన ఎవ్వరూ పట్టించుకోవడం లేదని, అందుకే స్కూల్లో నుండి చెప్పకుండా గోడ దూకి లిఫ్ట్ ద్వారా ఇంటికి వెళ్లిపోయామని తెలిపారు. స్కూల్లో నుండి పారిపోయిన ఇద్దరు పేర్లు లిరి 10, హేమంత్ 11, ఐదోవ తరగతి చదువుతున్నారు. లిరి దిల్సుఖ్ నగర్, హేమంత్ ఘట్కేసర్కు చెందిన వారని తెలిపారు. గతంలో ఈ స్కూల్పై ఇలాంటి ఆరోపణలు చాలానే ఉన్నాయని స్థానికులు తెలిపారు. స్కూల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు హెచ్చరించారు.
లిరి.
భయపడకు, ఏం కాదు. నిన్ను ఎవ్వరేమన్నారు?
ఆ రోజు నైట్ ఏడిపిస్తురు. బెడ్ మీద వండబెట్టి ఇంజక్షన్ ఇస్తా, అది ఇస్తా అని చేస్తురు. మళ్ళీ దాన్ని నెక్స్ట్ డే కొడుతురు, చేస్తురు, తిడుతురు. ఏమనంటే స్టూడెంట్స్ ఇట్లా కొడుతురు. మళ్ళీ ఆ రోజు మా డాడీకి ఫోన్ చేసి రమ్మంటే మార్నింగ్ బెదిరిస్తుండు. మెడికల్ రూమ్లోకి తీసుకొని ఇంజక్షన్ ఇస్తా, ఇలా దాని లోపల ఎక్కించి మొత్తం చేతి దాకా తెచ్చిండు. ఎంత ఏడ్చినా ఇడిచిపెడతలేడు. మళ్ళీ ఒకసారి ఏమో ఇక్కడ కొట్టిండు, ఇక్కడ కొట్టిండు రాకేష్ అని. ఇట్లా చేస్తుండు, బెదిరిస్తుండు మొత్తం.
ఎవరు కొట్టారు?
రాకేష్ సార్.
ఎవరైనా?
వార్డెన్ ఇంకా PT sir.
Warden and PT sir.
ఇంకా డామ్లో ఎవరైనా తప్పు చేస్తే డామ్లో మొత్తం అందరినీ మోకాళ్ళతో గుంజుకొని చేపిస్తుర్రు.
మళ్ళీ చెప్పు, చెప్పు.
మా మన్మని హాస్టల్ వేయడానికి తీసుకొచ్చినాం. వీడికి తీసుకొచ్చి మూడు మాటలు ఎంక్వైరీ చేసినాం, ఎట్లా ఉంది స్కూల్ ఏందని. వాళ్ళు మాకు చూపించింది ఏమో వేరే, బిల్డింగ్ చూపించింది వేరే, బెడ్ చూపించింది వేరే అని ఒక్కొక్క దాంట్లో ఐదుగురే ఉంటారని చెప్పిండు ఫస్ట్. చూపిస్తే త్రీ టైం వచ్చినాము మేము కూడా. ఇక్కడ భోజనం చేసినాం, మేము కూడా భోజనం చేసినాం, మాకు మంచిగా పెట్టిండ్రు. ఆ తర్వాత భోజనం కూడా బాగలేదు. మా అబ్బాయిని ఫస్ట్ ఏజ్ రోజు తీసుకొస్తే వాడు భయపడి ఇదైతే మన దొంగను పట్టుకుపోయినట్టు ఇక్కడ అక్కడ ఉండి ఆరుగురు మనుషులు పట్టుకుపోయి లోపటేసారు. అరే మేము ఆగురి, కొంతసేపు ఆగురి, మేము సంధానించి పంపిస్తామంటే కూడా వినలేదు వాళ్ళు. మీరు రావద్దని చెప్పి ప్రిన్సిపల్, మన అడ్మిన్ పనిచేస్తే ఆయన ఇద్దరు తీసుకుపోయి చేసినాక ఇంజక్షన్ తీసుకొని ఇంజక్షన్ ఇస్తాం, సపోర్ట్ చేయకూడదు అని చెప్పి ఇంజక్షన్ అయిన వచ్చింది. వస్తే ఇంజక్షన్ ఉంటా ఉంటా సార్ అనగానే నాలుగైదు దెబ్బలు కొట్టిర్రు. కొట్టి సాయంత్రానికి మామూలుగా భోజనం పెట్టిర్రు, మామూలుగా ఉన్నాడు. అంటే నెక్స్ట్ డే మళ్ళీ మా అబ్బాయి వచ్చిండేమో తీసుకొని వచ్చి అంటే మా వాళ్ళ అన్నాన్ని పోతుంటే మా అబ్బాయి చూసిండు. మా అబ్బాయిని చూసి ఉరికొస్తుంటే పట్టుకొని నాలుగు ఇది దగ్గరకు వచ్చి చర్చ మాట్లాడినాక, తెచ్చిన పండ్లు ఇచ్చినాక, తీసుకుపోయినాక లోపటేసి నువ్వు ఊరుకొస్తావా, నువ్వు మేము వద్దంటే వస్తావా అని చెప్పి మళ్ళీ రూమ్ వేసి మళ్ళీ కొట్టిరు. మళ్ళీ ఆ రాత్రిపూట వానికి మూత్రం వచ్చి ఏదో వచ్చినా కానీ మన పక్కన లేపుతున్నావు, ఆనందం లేపుతున్నావు అని చెప్పి మళ్ళీ వచ్చి తోముడు. ఎవడు ఇది వార్డనర్ ఉంటాడు కదా వాడు, పీటీ సార్ అంటే ఇద్దరు ఉంటారంట. వాళ్ళు మంచిగా రాత్రి మంచిగా డ్రింక్ చేస్తారు, మంచిగా చేసి కొట్టుడు. అయితే మళ్ళా నెక్స్ట్ వీక్ వాళ్ళు ఫోన్ చేసి ఇచ్చి, ఫోన్ చేస్తాడు వాళ్ళ ఫోన్తోనే మాట్లాడిపిస్తారు. మాట్లాడిపిస్తాడు. మా మన్మడు ఏమన్నాడంటే, డాడీ ఇక్కడ ఉంటే నేను ఫెయిల్ అయిపోతా, ఇక్కడ ఉంటే నేను చచ్చిపోతా నేను అని చెప్పిండు. చెప్పినాక సంధానించి ఫోన్ చేసి ఆ వార్డనర్ వాడు ఏది వాళ్ళ సారు ప్రిన్సిపల్తో మాట్లాడి, మా అబ్బాయి మాట్లాడి ఇది చేసినాక తర్వాత తీసుకుపోయి రూమ్ వేసి బాగా కొట్టిరు వాళ్ళు. ఇక అప్పటి నుంచి నేను ఉండను, నేను బతకనని చెప్పి ఇది చేస్తున్నాడు. అట్లా ముగ్గురు నలుగురు పిల్లలు ఒకటే, ఒక్కని లేపితే నలుగురు అందరిని తోముతారట. దాంట్లో ఒక ఏది మన గాడిదల కొట్టం ఉండలేదు. దాంట్లో 30 మంచాలు ఉన్నాయి. 30 మంచాలకు ఒక్క ట్యూబ్ లైట్, ఒక ట్యూబ్ లైట్ బాత్రూంలో మంచిగా ఉండేవి. స్నానం చేస్తే కష్టం, ఉండడానికి కష్టం అట్లా వాళ్ళకు. దాని గురించి ఏం చేశారు వాళ్ళు, ఉండలేక ఏం చేశారు వాళ్ళు, గోడ మీకు జంప్ చేసి, ఇది మన సాటర్డే రోజు, సాటర్డే కదా, శనివారం సాటర్డే రోజు గోడ మీకు దుంకేసి వచ్చినాక వాళ్ళు 5 గంటలకు 6 గంటలకు మాకు అప్పుడు ఫోన్ చేస్తారు, మీ అబ్బాయి లేరు, ఇట్లా ఎక్కడ గోడ మీకు దుంకి వెళ్ళిపోయారు, దొరుకుతలేరు అని చెప్పి అప్పుడు మేము అందరం వచ్చినాం.
సీసీ కెమెరాలు.
సీసీ కెమెరాలు చూసినాం. సీసీ కెమెరా ఒక్కటి లేదు ఈడ, ఒకటి ఈడ ఆఫీస్ రూమ్లో తప్ప ఏడు లేదు. వాళ్ళు మేమంతా రాత్రి 10 గంటల దాకా ఎతికి చేసినాక దగ్గర దగ్గర 50-60 మంది వచ్చారు మా వాళ్ళంతా, మా రిలేషన్స్ అంతా వచ్చి ఎతికినాక అప్పుడు మా అబ్బాయి ఎల్బీ నగర్ నుంచి ఫోన్ చేసిండు, మా మనమడు ఫోన్ చేస్తే అక్కడ పోయి తీసుకొని వచ్చినాం అక్కడి నుంచి. అది మా డిమాండ్స్ ఏముంది, మా పిల్లల్ని ఇట్లా చేసారు.
మీ డిమాండ్స్ ఏంది?
ఇప్పుడు మా డిమాండ్స్ అంటే ఇప్పుడు పిల్లల్ని ఇప్పుడు హాస్టల్ వేసినాం, హాస్టల్ వేసి వేరే హాస్టల్ వేయాలంటే మళ్ళీ ఎంత అవుతుంది వాడు తీసుకోవాలంటే, వీళ్ళు తీసుకుంది ఇప్పుడు 2 లక్షల రూపాయలు కట్టినాం అడ్వాన్స్ ఇప్పుడు వాళ్ళకు. ఏది ఫస్ట్
ఏ క్లాసు? ఏ క్లాసు?
ఈ sixth class, fifth class పిల్లలు ఇద్దరు. అయితే ఒక పిల్లగాడు ఇంకోటి మిస్ అయిపోయింది, ఇక్కడనే ఉన్నాడు. ఇంకిద్దరు పిల్లలు కూడా జంప్ అయ్యడానికి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మేము చెప్పిన దాని మీద వాళ్ళు వాళ్ళ పిల్లల పేరు చెప్తే వాళ్ళు ఆ పిల్లల్ని కూడా అరాజ్ చేస్తున్నారు ఇప్పుడు పోయి వాళ్ళు.
మీ పేరెంట్ మీరు వచ్చినప్పుడు పిల్లల్ని చూపిస్తారా రాగానే?
వాళ్ళని మీరేం దుక్కుతున్నారా అలా చూపిస్తలేరు. మా పిల్లోడు కాలు మొక్తానే ఇడవలేదు. కాలు మొక్తా మా డాడీని చూస్తామా, కాలు మొక్తా మా డాడీ, డాడీ ఒక్కసారి రా డాడీ అంటే ఇక గేట్లకి వెళ్ళి పోనిస్తలేరు.
పేరెంట్స్ కూడా గేట్లకి వెళ్ళి పోనిస్తలేరా?
అదే గేట్ దాకానే పోనిస్తున్నారు. ఇక మన మామూలు టైం కాదు, పొద్దున పూట కాదు, సాయంత్రం కాదు, ఎప్పుడు వచ్చినా కానీ మన ఏదైనా పండ్లు ఏదైనా తెచ్చి ఇచ్చినా చేసినా, ఏదైనా పండ్లు ఏదైనా అన్నం తెచ్చి ఇచ్చినా కానీ ఇప్పుడు ఇస్తే వాడిని రూల్ నెంబర్ రాయాలి, వాని క్లాస్ పేరు రాయాలి, రాసి ఈడ పెడితే సాయంత్రం ఎప్పుడు ఇస్తారో ఇయ్యరో దేవునికి ఎరక.
మామూలు ఈ టైం కాక మామూలు టైం కూడా.
జైలు ఉన్నట్టు అయిపోయి ములాఖాత్ జీతగాలు వస్తారు.
ఆ జైలు ఉన్నట్టే. ఇక బట్టలు కూడా వాళ్ళు వాష్ చేస్తా అంటారు, చేస్తారంటారు, లేదు. కొత్త బెడ్లు ఇస్తాను, కొత్త బెడ్లు వేయాలి. ఎట్లున్నాయి అంటే బెడ్లు మన ఇది మా కొబ్బరి పీసులు నారలు వేసారు అన్ని.
అంటే మీకు హాస్టళ్లకు ఓనికి
మా అబ్బాయి దండం పెడతా సార్, మా అబ్బాయి ఇట్లా అన్నాడు, మాకు ప్రాణభయం ఉంది అన్నా కానీ లేదే లేలే మేము పంపించమని ఇది చేసిరు వాళ్ళు. అంత అంత హరాస్మెంట్. వేరే పిల్లలు కూడా అట్నే దోముతున్నారు హాస్టల్లో.
భోజనం
భోజనం పెట్టారు మాకు పేరెంట్స్కు. మూడు మాటలు వస్తే మూడు మాటలు మంచి భోజనం పెట్టారు. పిల్లలకు మాత్రము ఆ సబ్జీ గిబ్జీ అంతా ఒకతాన్ని మన పెండ మన్ను మసాడం ఒకతాన్ని వేసినట్టు వేసి మీదికి అన్నం వేస్తారు. ఇక మీ ఇష్టం ఉంటే తిన్నారు, లేకపోతే లేదు అన్నట్టు. ఆడేమన్నా మాట్లాడితే అరే బాగలేదని అంటే వాడు వాడినారు తిరుగుతాడు కదా వాడు లోపట్టున్నాడు, అరే వీడు ఇట్లా అన్నారని చెప్పి రూమ్లో పోనీ తోముడు వాళ్ళని, ఏ నువ్వు అన్నం బాగలేదంటావా, ఇది బాగలేదంటారా, ఏం మాట్లాడుతున్నావు ఒకరికోరని. నేను చచ్చిపోతే డాడీ నీకు నేను కొడుకును గాను అని చెప్పిండు. ఏది మన ఫోన్ చేసినాడు, వాళ్ళ ఫోన్ చేసినప్పుడు నువ్వు ఇట్లా చెప్తావు హాస్టల్ ఉన్నప్పుడు నువ్వు చచ్చిపోతానంటావా, నువ్వు నీ కొడుకుగాని అంటావా అని చెప్పి మోచేతితో గుర్తే ఇక ఇది మన బొక్కిడ క్రాక్ అయింది, ఇప్పుడు నెత్తిలో డ్యామేజ్ అయింది, ఈ పంతం వస్తుందని చెప్తున్నాడు. ఇట్లా మోచేతులతో గుద్దిరు బాగా. ఈ మాట చెప్తావా అని, మీ డాడీకి మాట చెప్తావా?
ఏ సార్ చేస్తున్నాడు అంటున్నాను.
అంతే అంతే. రాకేష్ అంట, రాకేష్ పీటీ సారు, వాడు అడ్మిన్లో ఉంటాడు, ఏం పేరు ఆయన పేరు, ఇది ప్రిన్సిపల్ అంట. చాలా చెడ్డ చెడ్డ బూతు మాటలు తిడతాడంట వాడు. మన తెలుగు రాదంటాడు, ఇందులో బూతు మాటలు. ఆ రాకేష్ అంటాడు అయితే ఇక వానికి అమ్మ అక్క అనేది ఒక తర్వాయి ఉండదు వానికి తిట్టడానికి అంట వాడు. రాత్రికి మందు వేసుకుంటారు, ఇదే పని వాళ్ళు. ఏమనంటే సూదిస్తాం, చెప్తే సూదిస్తాం.
Bhavana News Channal, please like, share, subscribe.